సరే చెప్పు.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా?
गंदा पानी पीते।
ఈ ఆషాఢం ఆఫర్స్ ఏమో కానీ చంపేస్తున్నారండి షోరూమ్స్ వాళ్ళు మనకి. పొద్దున్న లేస్తే ఒకడు శతమానం ఆఫర్ పెడతాడు, మధ్యాహ్నం మిస్ అమ్మవారు పెడతాడు, సాయంకాలం సీఎంఆర్ పెడతాడు. మనం డబ్బులన్నీ అయిపోతున్నాయండి. దీంతో ఏం కొనుక్కోవాలో కన్ఫ్యూజ్ మనకి. ఇది మంచిది కొనుక్కున్నాం, ఇది బాగుంది అనేలోపు ఇంకో మంచి ప్రోడక్ట్, మంచి శారీ వచ్చేస్తుంది కలర్స్. మళ్ళీ ఆ కలర్ కొనుక్కునే లోపు పక్కింటి వాళ్ళు ఇంకోటి తెచ్చుకుంటున్నారు, తర్వాత వెనకింటి వాళ్ళు ఇంకోళ్ళు. చాలా ఆషాఢ మాసంలో ఆడవాళ్ళందరూ ఒక శారీ కొనుక్కొని బాగా ఆనందపడే టైంలోపే ఇంకొకరు మళ్ళీ ఇంకొకరు మంచి కలర్ తీసుకొని బాధపడాల్సి వస్తుంది అనమాట. నేనైతే నిన్న కేపీహెచ్బీకి వెళ్ళాను. వెళ్ళి ఇగో ఆఫర్లో విఆర్కే చూడండి, విఆర్కే సిల్క్స్లో ఆఫర్లో తెచ్చుకున్నాను. చాలా బాగున్నాయి శారీస్. ఇది మీరు నేను ఇంతవరకు కట్టలేదు అసలుకి, బాగుందని తెచ్చుకున్నాను, నాకు బాగా నచ్చింది. ఇది ఆఫర్లో ఎంతకు వచ్చింది పడతల్లి?
ఎయిటీన్ హండ్రెడ్
రెండు వేల ఏడు వందలు ఉందండి. ఆఫర్లో మనకి పదహారు వందలకు వచ్చింది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ శ్రావణ మాసం కదా, అప్పుడు చీర అప్పుడు చీర వారానికి ఒకసారి కట్టొచ్చని తెచ్చుకున్నాను. నేను శారీస్ సేల్ చేస్తూ ఉంటాను, అయినా సరే మళ్ళీ మనకి శారీస్ పిచ్చి లేడీస్ అంతే కదా, మనం అమ్మినా కూడా మళ్ళీ కట్టుకోవాలనిపిస్తూ ఉంటుంది. ఇదైతే మీ నంబర్ అసలుకి ఎంత బాగుంది, ఫ్లోరల్ డిజైన్ త్రీ ఫిఫ్టీ అనమాట. సరే ఫ్రాక్ అని కుట్టించుకోవచ్చు, లేదా బాగుంది డైలీ అయినా కట్టచ్చు అని చెప్పి తీసుకున్నాను. ఇది ఒకటి. ఇదైతే ఇంకా బాగా నచ్చింది నాకు.
అయిపోయింది.
ఎందుకు
బేబీ ఫోన్ చేసిన మధ్యలో అయిపోయింది. చెప్పు, ఈ చీర నుంచి చెప్పు. ఆ చీర రికార్డ్ అయింది.
ఈ చీర ఓకేనా? ఇది చూడండి ఎల్లో ఎంత బాగుంది అసలు ఈ శారీ. ఫ్లోరల్ డిజైన్ వచ్చి గడపచ్చ చాలా చాలా బాగుంది. అసలు వెరిగా కూడా ఉంది ఎల్లో, అంత బాగుంది అనమాట. క్లాసీ ఎల్లో ఇది అనమాట. ఇది బ్లౌజ్ ఇలా టిష్యూ వచ్చింది. నాకైతే బాగా నచ్చింది. శ్రావణ మాసం కట్టుకోవడానికి వరలక్ష్మి వ్రతం కానీ ఏదో ఒక వారం కట్టుకోవచ్చు. చాలా చాలా బాగుంది. చిన్న చిన్న పార్టీస్ కూడా కట్టుకోవచ్చు, కిట్టీస్కి కూడా అసలు చాలా బాగున్నాయండి. అక్కడ రీజనబుల్ ప్రైస్, ఆఫర్స్ చాలా బాగున్నాయి. విఆర్కే సిల్క్స్ నాకు అక్కడ బాగా నచ్చింది. ఇంకో షాప్ ఏదో నచ్చింది బన్ను,
వేవర్స్ ఎంపోరియం,
నేను అది తెచ్చింది, అది ఆ చేతి తెచ్చింది వేవర్స్ ఎంపోరియం అంట.
వేవర్స్ ఎంపోరియం.
అది చైతన్య ఫుడ్ కోర్ట్ ఎదురుగా, అది కూడా ఆ రోడ్డు అసలు కేపీహెచ్పీ. చాలా చాలా బాగున్నాయి శారీస్.
అదో రెడ్ శారీ ఉంది అక్కడ.
ఇది ఇది కూడా డైలీ యూజ్ ఒక కట్టొచ్చులే. ఈ మధ్య నేను సిల్క్ శారీస్ కట్టట్లేదు, కాటన్ కడుతున్నాను, ప్లస్ డ్రెస్సులు వేస్తున్నాను కదా. అయినా సరే డార్క్ కలర్స్ నాకు సెట్ అవుతాయి, నాకు లైట్ కలర్స్ నప్పవు, అందుకని తెచ్చుకున్నాను. ఇది కూడా సింపుల్గా, ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ ఎంత పడింది. చాలా బాగుంది, లైట్ వెయిట్. ఈ వర్షాకాలం బాగుంటుంది, తెచ్చుకున్నాను, బాగుంది ఇది కూడా. ఇంకా ఎన్ని కలర్స్ ఉన్నా అన్ని కలర్స్ ఎప్పుడు రెగ్యులర్గా కొంతమంది అండి నాకు ఆ కలర్ ఉంది ఈ కలర్ ఉంది అంటారు, కలర్స్ ఉంటూనే ఉంటాయి, అయినా తప్పదు కొనుక్కోవాలి కదా. ఇది అసలు ఎంత బాగుంది చూడండి, మెంతి కలర్ అంటారా,
ఇది ఇటు అటు అటు.
చీరలమ్మ చీరలోయ్, మన లేడీస్కి ఎన్ని చీరలు ఉన్నా సరే నచ్చవు, మళ్ళీ కొంటూనే ఉంటాం అనమాట. ఎంత బాగుంది చూడు కలర్, ఎంత క్లాసీ లుక్ ఉందో, లైట్ వెయిట్, అసలు మెత్తగా ఉంది హాయిగా ఒంటికి, అసలు మెత్తగా హత్తుకుంటుంది, అంత బాగుంది. ఎంత బాగుందో అసలు శారీ, నాకైతే బాగా నచ్చింది. ఇది కూడా ఇది మా పాప కొనుక్కుంది. సరదాగా అలా వెళ్ళాము, కొనుక్కొచ్చేసుకున్నాం. శారీస్ కోసం వెళ్ళాం, మామూలుగా వెళ్ళి తెచ్చామన్నమాట. చాలా బాగుంది. ఎంత బాగుంది కలర్. పక్షులు ఎక్కువ ఇవన్నీ పక్షులు తెచ్చినట్టున్నావు రాత్రి. అసలు ఒక్క చీర కోసం వెళ్ళి ఒక చీర కూడా తీసుకోవచ్చు సరే ఆఫర్లో ఉంటాను చూద్దాంలే ఊరికే వెళ్ళాం, టక్ టక్ తీసేసుకున్నాం.
ఇంకోటి స్పేస్ సిల్క్ అనుకుంటా, ఏదో స్పేస్ సిల్క్ అనుకుంటా, క్రష్డ్
ఇదేం సిల్క్, ఏదో స్పేస్ సిల్క్ అంట. కలర్ చూడు ఎంత బాగుంది అసలుకి, ఆనియన్ పీల్, ఉల్లి ఉల్లి పొట్టు కలరు, కానీ అసలు శారీ కూడా ఉల్లి పొట్టులాగే ఉంది. చాలా బాగా నచ్చింది. దాని మీద బర్డ్స్ చూడండి, అసలు హ్యాండ్ ప్రింట్ లాగా ఉంది, ఇది చేత్తో వేసిన పెయింట్స్ లాగా ఉన్నాయి.
స్కాలప్ బార్డర్ వచ్చి
చాలా బాగుంది శారీ. ఇంకా మనం శ్రావణ మాసం రావడం చక్క చక్క ఇప్పుడు అసలు చీరలు కొనటం ఒక ఎత్తండి. ఇప్పుడు ఈ టైలర్ షాప్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ మోత మోగిపోద్ది అన్నమాట మనకి. జాకెట్లు టైలర్స్ దొరకట్లే అసలు, కుట్టేవాళ్ళు కుట్టేవాళ్ళేమో ఒక వచ్చే బ్లౌజు ఐదు వందలు, శారీ ఐదు వందలు అంటే బ్లౌజ్ వెయ్యి రూపాయలు అవుతుంది. ఇంకా అసలు డబ్బులన్నీ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయింది. శారీస్ అన్నా తక్కువకి వస్తున్నాయి కానీ బ్లౌజ్ స్టిచ్చింగ్ అవ్వట్లేదు. ప్లస్ టైలర్స్ ఇంతకు ముందాక టైం టు టైం కుట్టట్లేదు. మళ్ళీ మనం తిరగాలి, మళ్ళీ వాటిని అక్కడ దాకా మనం వెళ్ళక మళ్ళీ ర్యాపిడోలు బుక్ చేసి తెప్పించుకోవడం, అబ్బో డబల్ ఛార్జ్ అయిపోతుంది బట్టలు. ఆ రెడీమేడ్ బ్లౌజ్ ఏమో సెట్ అవ్వవు మనకు కదా. ఈ శారీ చూడండి, పైఠానీ మోడల్. దీని ప్రైస్ చెప్తే మీరే షాక్ అవుతారు. ఇది పళ్ళు చూడండి ఎంత బాగుంది. లెమన్ ఎల్లోకి పింక్ కలర్ బర్డ్స్ అది ఇది ఇది ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. చాలా బాగుంది. ఇలా చూపిస్తారు చూడండి ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి ఏమొస్తుంది చెప్పండి. ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తేనే, మనం కొనుక్కునే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తే వెయ్యి రూపాయలు అవుతుంది. బాగా నచ్చింది నాకు ఈ కలర్. శారీస్ అన్నీ బాగున్నాయి, ఆఫర్స్ కానీ ఆఫర్స్ మీద ఆఫర్స్, ఆఫర్స్ మీద ఆఫర్స్. బాబాయ్ బాబాయ్ ఏం ఈ శారీ అయితే అసలుకి ఫోన్ తీస్తే చాలు శతమానం, మిస్ అమ్మ వాళ్ళు వీళ్ళు అబ్బో అందరూ ఆఫర్లే. ఏ షాప్కి వెళ్ళాలో కూడా అర్థం కావట్లా. జనాలు జన బిజినెస్ కూడా అలాగే ఉందండి. శారీస్ బిజినెస్ బాగుంది, లేడీస్కి పెట్టిన వాళ్ళందరికీ చాలా బాగా సేల్ అవుతున్నాయి, అందరూ బాగా కొనుక్కుంటున్నారు, క్వాలిటీ తెలుసుకుంటున్నారు, కాస్ట్ తెలుసుకుంటున్నారు. అంతా లేడీస్ చాలా అలర్ట్గా ఉంటున్నారు, చక్కగా షాపింగ్ చేస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. మేము కూడా అలాగే ఎంజాయ్ చేసాం షాపింగ్ చేసి. ఇంకేముందమ్మా దీంట్లో?
అవి బ్యాంగిల్స్.
ఇంకే బ్యాంగిల్స్ అవి. ఇంకా వీటి మీద మళ్ళీ జ్యువెలరీ సెట్ చేసుకోవాలి, తెచ్చుకోవాలన్నమాట. ఇది మా నిన్నటి షాపింగ్ అనమాట. Thank you.